ఆదోని రెండు మూడు రోజుల నుంచి అంటే మంగళవారం కౌంటింగ్, బుధవారం సాయంత్రం నుండి ఒక ఇది వచ్చింది. ఏమంటే ఊర్లో పోలీస్ డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తాము, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తాము, తర్వాత మిడ్ డే మీల్స్ చేంజ్ చేస్తాము, ఫేర్ పేర్ షాపులు చేంజ్ చేస్తాము, విద్యా కమిటీలు చేంజ్ చేస్తాము, ఫీల్డ్ అసిస్టెంట్లు చేంజ్ చేస్తాము, తర్వాత కాంట్రాక్టు ఏది హాస్పిటల్ కాంట్రాక్టర్లు, మున్సిపల్ కాంట్రాక్టర్లు, కోడిగుడ్లు కాంట్రాక్ట్ నాకు కావాలా, గరుసు నాకు కావాలా, ఉసుక నాకు కావాలా, బెట్టింగ్లు నేను చూసుకుంటాను, మట్కా నేను ఆడిస్తాను, మార్కెట్ యార్డ్ హోంగార్డులు మాకు ఇస్తే మేము చూసుకుంటాము, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, పోలీస్ డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, మెప్మా అంటే డాక్టర్ గ్రూప్ సంబంధించింది దాంట్లో కూడా మార్పులు జరగాల, పరపోగు స్థలాలు పరంపోగు స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోండి, దాన్ని కూడా మనం ఎంజాయ్ చేద్దాం, అనుభవిద్దాం. తర్వాత వాలంటీర్లు కూడా కొత్త వాలంటీర్లు మనం ఇస్తాం అని ఇది ఒక అపోహ. అది నాకు చాలామంది చెప్పారు, మళ్ళీ మీకు కూడా తెలిసి ఉంటుంది, తెలుదో తెలియదో తెలుసో తెలియదో. ఇది ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక పార్టీ ఉంది, కూటమి ఉంది. అంటే కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ. బీజేపీ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. ఏదన్నా ఉంటే కూర్చొని ఎవరైనా మాట్లాడి ఏదైనా పనులు ఉంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ నేను అది చేస్తాను ఇది చేస్తాను పుకారు చాలా లేచింది ఇది బయట. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనకి గెలిపించిందే దేనికి గెలిపించినారు, వాళ్ళు సరిలేక ఆ పార్టీ. మనకి ఇది మన మూడో కూటమి ఉంటే నాలుగవ కూటమి ఏది, ప్రజలు. నాలుగవ కూటమి బలంగా గెలిపించినారు మనల్ని. మరి గెలిపించిన తర్వాత మనం ఏం చేయాలా? ప్రజలకు సేవ చేయాలా, లేకుంటే మనం మేవ చేయాలా?
సార్, ఇవన్నీ ఎవరు హ్యాండిల్ చేస్తున్నారని ప్రజలు టాక్ వస్తుందని మీరు భావిస్తారు?
సార్ నేను నేను ఒక పేరు చెప్పను సార్, ఒకరి పేరు ఒకరిని మనం అన్యాయంగా అనరాదు అనరాదు కానీ ఇది జరుగుతుంది, మూడు రోజులు జరుగుతుంది ఇది.
సార్, అధికారం ఇప్పుడు చేజెక్కించుకుంది
అధికార పార్టీ వాళ్లే సార్, వేరే వాళ్ళు ఎందుకు చేస్తారు? ఇప్పుడు అధికారం లేకుండా వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? అధికారం లేకుండా అధికారం లేదు వాడేమి ఇప్పిస్తాడు? ఇప్పుడు నాయకులు వాళ్ళు మాట్లాడాలి, నాయకులు వాళ్ళు చెప్పాలా, ఈట వాళ్ళు చెప్పాలా? నేనేమంటానంటే అటువంటిది మంచిది కాదు అంటాను నేను. ఉసుక ఉసుక వ్యాపారం చేద్దాము, గరుసు వ్యాపారం చేద్దాము, కోడిగుడ్ల వ్యాపారం చేద్దాము, ఇవన్నీ ఏమి వాళ్ళు చేసే సాలైపోయేదే, మనం కూడా చేయాలన్నా ఇప్పుడు చెప్పండి సార్.
మా
మామూలుగా ప్రభు- ప్రభుత్వం మారిన తర్వాత ఆనవాయితీగా కొంత వాళ్ళ వాళ్ళు మార్చుకుంటారు కదా సార్.
సార్ ఆనవాయితీ సార్ మార్చుకుంటారంటే అట్లా కాదు సార్. నేనేమంటానంటే ఇప్పుడు ఇప్పుడు మాకు పెద్దోళ్ళు ఉన్నారు అనుకోండి పార్టీలో, మాకు ఇన్ఛార్జ్ పెద్ద ఆయన ఉన్నాడు, తర్వాత ఎమ్మెల్యే ఉన్నాడు. ఒకవేళ ఎవరో ఇప్పుడు నీ ఎంప్లాయ్ సరిగ్గా పని చేయలేదు, నిన్ను మార్పు చేయొచ్చు, అది వేరే. రావడం రావడం నిన్ను తీసేస్తాను నన్ను తీసేస్తాను అనేది అది తప్పు కదా, అది చెప్పడం తప్పు. అటువంటి చెప్పడాలు చెప్పరాదు
సార్. కూటమిలో భాగంగా ఎక్కువ ఏ పార్టీ వాళ్ళు ఈ ఈ ఈ ప్రచారం చేస్తున్నారని భావిస్తున్నారు?
సార్. ఏ కూటమి అంటే తెలుగుదేశమే సార్, ఇంకా కూటమి ఏముండదు పాపం. జనసేన వాళ్ళంటూ లేదు, బీజేపీ వాళ్ళంటూ పాపం అసలు లేదు, మా తెలుగుదేశమే. ఇప్పుడు నేనేమంటానంటే ఇవి ట్రాన్స్ఫర్స్ అంటే ఇప్పుడు ఒక ఒక వ్యక్తి సరైన పని చేయకుండా ఆయన ఏదన్నా డబ్బులు తింటున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు అంటే ఆయన ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. మరి ఇవన్నీ పనులు చేస్తుంటే రేపు పొద్దున ఎమ్మెల్యే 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 ఎందుకోసము ఆయన ఇంటి మాటలు చెప్పినారు కదా మన ఎమ్మెల్యే గారు, ఊరు బాగు చేస్తాను, నా నియోజకవర్గం బాగు చేస్తానంటే ఇది ఇది ఇదేనే బాగు చేసేది జనం అనరా? రేపు పొద్దున ఆయన చెడ్డ పేరు వస్తుంది కదా, ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుంది కదా. ఎమ్మె ఎమ్మెల్యే ప్రేమం లేకుండానే మన ఎమ్మెల్యే ఊరు ఇడిసిందేమో స్టార్ట్ చేసి రామ.
ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా ఇవన్నీ
అప్పుడు ఆయన గెలిచా వచ్చా, పొద్దున మధ్యాహ్నం వరకు ఉండే, సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా, ప్రెస్ మీట్ అయిపోయే తలగా ఇవి స్టార్ట్ అయిపోయా. సుమారు ఇరవై రకాలు అవి ఇవి అవి చేస్తాం, ఇవి చేస్తాం, స్టోర్లు మార్పు చేస్తాం, అవి మార్పు చేస్తాం. ఇప్పుడు మార్పు చేసేదానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు స్టోర్ తీయాలా, స్టోర్ వాడు తప్పుడు ఏమైనా తప్పుడు పని చేస్తే తీయాల్సిందే. ఉద్యోగస్తులు తప్పుడు పని చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. అంతేగాని మాది గవర్నమెంట్ వచ్చేదే మేమే చేస్తామనేది తప్పు కదా. ఎంప్లాయీస్ కూడా ఎవరు ఎవరు భయపడద్దండి, ఎందుకంటే మీరు తప్పులు చేస్తే ఖచ్చితంగా తీసేస్తారు. ఇది ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుంది. పాపం ఎమ్మెల్యే ఆయన ఆడున్నాడో ఏమో, ఆయన పోయి ఢిల్లీలో ఉన్నాడు, వీడంతా మేము వ్యవహారం చేస్తుండము. మంచిది కాదు కదా ఈ వ్యవహారం చేసేది. ఈ వ్యవహారం చేసేది మానుకోవాలంటున్నాను నేను, ఎవరన్నా కానీ.
ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు కొంతమంది టీడీపీలో జాయిన్ అవుతారు, మీ పైన ఎస్సీ కేసు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు.
అవును,
వాళ్ళు కూడా జాయిన్ అయితే వాళ్ళు ఎలా స్పందిస్తారు?
అది పార్టీ వాళ్ళు బాగా ఆలోచించాలి. ఊరిగా ఎవరు వస్తే వాళ్ళకి పిలిచి కండువా కప్పేది కాదు. వీళ్ళు యా పార్టీలో ఉండ్రి, ఎన్నేళ్ళు పనిచేసిరి, ఇప్పుడు ఆడు దుడుచుకున్నారు ఐదేండ్లు, మళ్ళీ వీడు దుడుచుకునేకి వస్తామంటారు వాళ్ళు. ఇప్పుడు ఐదేండ్లు ఆడు దుడుచుకున్నారన్నా మళ్ళీ ఈడు ఐదేండ్లు దుడుస్తామంటారు. లేకుంటే వాళ్ళకి ఏం పని ఇటుకొచ్చేకి? ఇప్పుడు నాకు వ్యాపారం ఉంది, అయిపోయి రాజకీయం అయిపోయి వ్యాపారం చేసుకుని తింటాను. వ్యాపారం లేదు కదా వాళ్ళకి, అదే వ్యాపారము. రాజకీయం ఒక బిజినెస్ చేసినారు అంటే ఏమి? ఈరోజు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి దుంకుతామంటే అర్థం ఏమి?
చెప్పండి, మీరే చెప్పండి. అంటే అక్కడ ఆదాయం బంద్ అయింది, మళ్ళీ ఇక్కడ ఆదాయం స్టార్ట్ కావాలనే కదా, తప్పు కదా.
అదే ఎన్నిక ఎన్నికల ముందు రావడం కామన్ సార్ అది మామూలుగా.
ఎన్నికల ముందు వస్తే మంచిది, మంచిది.
ఎన్నికలు అయిన తర్వాత అయిన తర్వాత అవును సార్.
ఎన్నికల ముందు వస్తే వాళ్ళని స్వాగతం పలుకుతున్నాము, స్వాగతం పలుకుతాము, రాపా పని చేయప్ప అంటాము. ఎన్నికల తర్వాత మాకు షెడ్డీ కొట్టి ఏ అన్న వాళ్ళని కూడా తీసుకుంటామంటే ఇంక పార్టీలో ఏమన్నా ఉందా?
ప్రస్తుతానికి కూడా కండువాలేసి ఆహ్వానిస్తున్నారు కదా సార్, మరి ఎట్లా దేన్ని ఎట్లా భావిస్తున్నారు సార్?
అది అది తప్పంటాను నేను. మా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలా, మా పార్టీ నాయకులు కూడా. ఇప్పుడు ఎట్లంటే ఒక పక్క జనసేన వాళ్ళు ఉండరు, వాళ్ళు అర్థం చేసుకోవాలా. తెలుగుదేశం నాయకులు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకోవాలా. బీజేపీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని చేర్చుకోరాదు అంటాను నేను. మంచి వాళ్ళని చేర్చుకోండి, మంచి వాళ్ళని చేర్చుకోండి, కానీ పార్టీ బలం పెంచుకోవాలా. ఇప్పుడు బీజేపీ వచ్చింది, బీజేపీ పార్టీ కూడా బలం పంచుకోవాలి కదా. ఇప్పుడు పంచుకోవాలంటే మంచి వాళ్ళని తీసుకోవాలి. వీళ్ళని తీసుకుంటే బలం పెరుగుతుంది. అయిపోదు వా ఇప్పుడు పని చేసుకుంటాడు, కొట్టుకొని వెళ్ళిపోతాడు.
సార్, కూటమిలో ఇప్పుడు వాళ్ళు తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాన్పై మీరు స్పందన ఏంటి?
తప్పు అంటాను ఇది. ఏదన్నా ఉంటే అందరిని కలుపుకొనే పని చేయాలా. ఈ ట్రాన్స్ఫర్స్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఏదన్నా కానీ ఇటువంటి పని చేయరాదు అంటాను నేను. మరి ఎమ్మెల్యేకి తెలియకుండా నేను అది చేస్తాను ఇది చేస్తాను అంటే ఏమన్నమాట
సార్? ఎన్నికల్లో కూడా మీ పార్టీకి చెందిన వారు బలంగా ఎన్నికల్లో పనిచేయలేదు, ఇప్పుడు ముందస్తుగానే ఏదేదో ఇంకో రకాలుగా చేస్తున్నారని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు సార్, దానిపైన మీ స్పందన?
సార్? ఇప్పుడు నేనేమంటానంటే అది వాళ్ళకే వదిలేస్తాను. అది వాస్తవం వాళ్ళు చెప్పేది. కొంతమంది పని చేయలేదు, మరి పని చేయ ఇప్పుడు ఎట్లంటే నేను పని చేయలేదు, ఎలక్షన్ తర్వాత నేను బాణాలు కాలుస్తాను, దానికి మనం ఏం చేస్తాం చెప్పండి? దానికి మనం ఏం చేయలేము కదా. ఇప్పుడు పార్టీ ఆయన కూడా పార్టీ అయినే, మీ వద్దని వస్తుంది, ఏదో ఆయనకి ఆరోగ్యం బాగలేకో లేకుంటే ఇంకొకటి ఇంకోటో ఇంట్లో ఉండింటాడు. మనం అట్లా అర్థం చేసుకోవాలి కానీ మరి వేరే రకంగా అర్థం చేసుకోవాలి. పార్టీ అయినే కదా ఆయన కూడా, వాళ్ళు కూడా పార్టీ వాళ్ళే కదా. ఏదో కొంచెం జరిగింటుంది అంతేగాని మీరు అనుకున్నంత ఇదేం చేయలేదు.
ఇప్పుడు వైసీపీ హయాంలో విలేకరులు నిజాయితీగా రాసిన వాళ్ళకి కొట్టడం జరిగింది.
ఇప్పుడు ఏది మన ఇది అంటారు, ఏది mid day meals, mid day meals చేస్తున్నారు. చేస్తున్నారంటే ఏమి, వాళ్ళు బాగా చేయలేకుంటే తీసేయి. మాది రాజ్యం వచ్చా మా వాళ్ళని తీస్తాము, వీళ్ళని తీస్తాము, మామే చేస్తాము, ఉసుగు మామే పెట్టుకుంటాము, గరుసు మామే పెట్టుకుంటాము, కోటిగుడ్ల కాంట్రాక్ట్ మేమే పెట్టుకుంటాము. ఇవన్నీ అవసరమా మనకి? ఎవరు చేసే పనులు వాళ్ళు చేయాలి. అజమాయిషి పైన వాళ్ళు చేస్తుంటారు, పైన నాయకులు ఉంటారు కదా. ఇప్పుడు కూటమిలో ముగ్గురు నాయకులు ఉంటారు, తెలుగుదేశము, జనసేన, బీజేపీ. ముగ్గురు నాయకులు చూసుకుంటారు, తప్పేముందనా?
సార్, ఇంకా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారమే చేయలేదు.
చేయలేదు.
అప్పుడే ఇలాంటివన్నీ చూస్తుంటే ప్రజలు ఏమనుకోవాలి?
ముఖ్యమంత్రి వరకు పోయేదొద్దు సార్, మా సార్ కూడా ప్రమాణ స్వీకారం చేయలేదు కదా. మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు ఊరు ఇడిచేతలు గల ఇవి స్టార్ట్ చేసారు కదా. అది ఏమన్నా మంచి పద్ధతి అంటాను నన్ను చెప్పండి సార్. మంచి పద్ధతి కాదు ఇది.
మీరు ఎక్కడ చూశారు ఇవన్నీ? ఎవరు అన్నారని మీ దగ్గర ఏముంది ప్రూఫ్, ఎవిడెన్స్ ఏముంది?
సార్ సార్
ఇట్లా అనుకుంటున్నారు, ఇట్లా అనుకుంటున్నారా అని తప్పనిస్తే మీ దగ్గర ప్రూఫ్ ఎవిడెన్స్ ఏముంది? ఇట్లా అప్పుడు స్టార్ట్ చేశారే, అట్లా కాదు, స్టార్ట్ చేశారే.
ప్రూఫ్ దీనికి ప్రూఫ్ సార్, దీనికి దీనికి ప్రూఫ్లు ఉంటాయా సార్?
ఇప్పుడు మనం ఆరోపించినప్పుడు ఏదో ఒకటి ఉండాలి కదా మన దగ్గర, ఏదైనా ఉంది కదా.
ఘటనలు జరిగిన.